Hi friends, good morning. Quality అలా బాగా వస్తుంది. 4Kలో రికార్డ్ చేస్తున్నా, ఎందుకంటే 20 GB data అనేది ఫ్రీ ఇచ్చారు. జైన్ ఇక్కడ నెట్వర్క్ నాది. సో వాళ్ళ యానివర్సరీ సందర్భంగా 20 GB ఇచ్చారు. ఇంకా నాకు స్టార్టింగ్లో వచ్చిన రోజే దీన్ని పొట్టు పొట్టు తిట్టిన, ఇంకా నెట్వర్క్ చెత్త నెట్వర్క్ అనుకున్నా. కానీ ఈ నెట్వర్క్ ఇచ్చినంత ఫ్రీ డేటా ఏ డేటా ఇది, ఏ కంపెనీ ఇది, ఏ కంపెనీ ఏ వేరే ఇక్కడ ఉన్నాయి మూడు సిమ్లే, ఒకటి జేన్, ఇంకోటి బెటల్కో, ఇంకోటి ఎస్టీసీ. ఇంతకుముందు అది వివా కానీ ఎస్టీసీగా వేరే వాళ్ళు కొనుక్కున్నారు, అది చేంజ్ అయింది ఎస్టీసీగా. ఎస్టీసీ వేస్టే. కానీ బెటల్కో ఒకప్పుడు బాగుండేది, కానీ ఇప్పుడు అది చండాలంగా అయిపోయింది. సేమ్ మనకు బిఎస్ఎన్ఎల్ అలాగో ఇక్కడ బెటల్కో అలాగా గవర్నమెంట్ది. సో కొంచెం ఇది నెట్వర్క్ పరంగా కొంచెం అప్డేట్ చేసుకుంటే బాగుండేది, కానీ కొంచెం ఓకే. ఎలాగైనా సరే వాళ్ళే వీకెండ్లో పక్కా 2 GB, 1 GB, 1.5 GB ఎంతో కొంత థర్స్డే ఆర్ ఫ్రైడే ఖచ్చితంగా ఇస్తారు ఫ్రీ డేటా 2 days. కానీ వాళ్ళు ఇచ్చే డేటా ఏం చేస్తారంటే బాగా ఇస్తారు డేటా, కానీ టైం అనేది తక్కువ ఇస్తారు. ఇప్పుడు 20 GB 2 days, 50 G మన నేషనల్ డే 52 నేషనల్ డే సందర్భంగా 52 GB ఇచ్చారు. సో లిమిటెడ్ టైం ఇస్తారు. ఇక్కడ పర్క్స్ ఉన్న వాళ్ళకే పెద్ద డిసడ్వాంటేజ్ అడ్వాంటేజ్ ఉంది. సో దానివల్ల ఏ ప్రాబ్లం ఏం లేదు. బట్ ఆ మాత్రాన్ని ఇవ్వడం గ్రేట్ కదా. ఒకప్పుడు ఎవడు ఇవ్వకపో, వీళ్ళు ఓన్లీ నేషనల్ డేకే ఇస్తారు కొందరు, నేషనల్ మెయిన్ మెయిన్ పండుగలకి. సో అప్పుడే ఇస్తారు తప్పించి నార్మల్గా ఇవ్వడం అనేది ఇంపాసిబుల్. చాలా గ్రేట్. అయితే ఇవాళ టాపిక్ ఏంటంటే, ఒకప్పుడు ఇంట్లో వర్క్ ఉంటే కానీ ఇంట్లో వర్క్ చేసుకున్నప్పుడు బాగా చేయాలని ఇంట్రెస్ట్ లేకపోతే రెస్ట్ తీసుకోవాలనిపించినప్పుడు జ్వరం అయితే బాగుండు, మంచిగా రెస్ట్ తీసుకోవచ్చు, వర్క్ చేయాల్సిన అవసరం లేదు అని ఒక ఇంటెన్షన్తో కోరుకునేవాడిని. ఇప్పుడు fever వచ్చినా కొంచెం జలుబైనా దేవుడా రేపు fever రావద్దు, fever రావద్దు అని దండం పెట్టుకుంటున్నా. లైఫ్ అనేది అట్లయితుంది, ఎప్పుడు ఎవడి చేతిలో ఎట్లా ఎట్లా చేంజ్ అయ్యేది కూడా కాదు.
అందుకే నేను ఎవరికి చెప్తలే, నేను సలహాలు కూడా ఇవ్వను, కానీ గుర్తుపెట్టుకోరు మైండ్లో. నువ్వు ఏ సిచ్యువేషన్ అయినా ఎప్పుడైనా సరే, నీకు ఒక సిచ్యువేషన్ వచ్చింది, నువ్వు కష్టాల్లో ఉన్నావు, ఒక మూమెంట్ ఎదుగుతున్నావు అన్నప్పుడు దేని గురించి ఆలోచించకండి. నీ ప్రేమించిన అమ్మాయి ఇంకోట ఇంకోట ఇవన్నీ పక్కన పెట్టేసి నీ లైఫ్ ఏంది, నువ్వేంటి అనేది నువ్వు సెల్ఫ్గా నీ లైఫ్ గురించి నీ గురించి మాత్రమే ఆలోచించు. ఆ తర్వాత ఇంకెవరైనా ఇంట్లో పేరెంట్స్ అయినా సరే ఫస్ట్ నీ లైఫ్ నువ్వు సెటిల్ అవ్వాలి. నీ సెటిల్ అయిన తర్వాత నీ పేరెంట్స్, నీ పేరెంట్స్ అయిన తర్వాత నీ లవర్ ఆర్ వైఫ్ ఏదో ఒకటి, అంతే తప్పించి నాకు ఇప్పుడు మిస్ అయితే లైఫ్లో దొరకదు, ఇప్పుడు కాకపోతే తర్వాత సంపాదించుకోవచ్చు, కానీ ఏ అమ్మాయి మిస్ అయితే ఇంకో దొరుకుతుంది ఇంకో దొరికేది అలా మెంటాలిటీ అని, లేకపోతే జాబ్ ఇది కాకపోతే ఇంకో 100 జాబులు దొరుకుతాయి అని డిసిషన్ తీసుకోకూడదు. లైఫ్ సంకనాకిపోద్ది.